హాయ్ అండి, welcome back to Yamuna Vijayawada ammayi. ఇది వీడియో వచ్చేసి నిన్న నైట్ జరిగిందనమాట. అంటే నిన్న వ్లాగ్ చేశాను కదా, అంటే ఈరోజు నా బర్త్డే, నాకు ఇంట్రెస్ట్ లేదనేసి నేను ఒక వీడియో చేశాను కదా. అయితే ఇది వచ్చేసి నైట్ జరిగిందనమాట. చెప్పాను కదా నాకు బర్త్డే చేసుకోవడం ఇష్టం లేదు అని. కాకపోతే ఇంకా నైట్ మా నాన్న కేక్ తెచ్చాడనమాట. సరే ఇంకా ఎందుకంటే జస్ట్ నేను కట్ చేసిన పిల్లలైనా తింటారు కదా కేకు, వాళ్ళ కోసమైనా కట్ చేస్తే వాళ్ళు హ్యాపీ, కేక్ తెచ్చినందుకు వాళ్ళు హ్యాపీగా తింటారు కదా. ఇంకందుకని నిన్న నైట్ కేక్ తెచ్చాడు మా నాన్న. కేకు చికెను అట్లా చిన్న సెలబ్రేషన్ లాగా సింపుల్గా. ఇంక అందుకని ఇంకా నేను కట్ చేస్తున్నాను. ఇంకా మా నాన్న పిల్లలు ఉన్నారు. మా హస్బెండ్ వచ్చేసి నైట్ డ్యూటీకి వెళ్ళాడు అనమాట, ఇంకా తను లేడు. వీడియో పూర్తిగా చూడండి, ఈ వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని మర్చిపోకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీ సపోర్ట్ అనేది నా ఛానల్కి ఇవ్వండి. ఇంకా అట్లా చూస్తున్నారు కదా, కేక్ కట్ చేద్దాం, కేక్ తెచ్చి కట్ చేస్తుంటే అసలు పిల్లలు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో ఇంకా అదనమాట. అంటే ఇంక మనం కేక్ కట్ చేసినా కానీ వాళ్ళైతే ఇష్టంగా హ్యాపీగా తింటారు. ఇంకా మా నాన్న కూడా ఉన్నారు, ఇంక అందుకని ఇంకా ఆయనకు కూడా కొంచెం కేక్ పెట్టి నాకు తినిపించి ఇక పిల్లలు కూడా హ్యాపీగా తిన్నారు. ఇంకా చుట్టుప్రక్కల వాళ్ళకు కూడా కొంచెం కేకు చాక్లెట్స్ అవి ఇచ్చాను. కేకు చాక్లెట్ ప్యాకెట్ అవి తెచ్చాడనమాట నాన్న. అందుకని ఏదో సింపుల్గా ఇంట్లో అట్లా, ఇప్పుడు సెలబ్రేషన్స్ అంటే పెద్దగా గ్రాండ్గా చేయాల్సిన అవసరం లేదు, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు. ఇంకా అదనమాట. ఇది వీడియో వచ్చేసి మార్నింగ్ అయితే ఇది వీడియో అనమాట. మీరు ఇప్పుడు కేక్ కట్ చేయడం చూసిందేమో నైట్, ఇది వచ్చేసి మార్నింగ్. అంటే కేకు నైట్ తిన్నారు, ఇంకొంచెం కేక్ అయితే మిగిలింది. ఎందుకంటే ఒకేసారి తింటే దగ్గు వస్తుంది కదా, అందుకని నేను కొంచెం ఉంచాను. అదొకటి, వాళ్ళ డాడీ నైట్ డ్యూటీకి వెళ్ళాడు కదా, లేడు కదా, పొద్దున్నే మార్నింగ్ వస్తాడు కదా నైట్ డ్యూటీకి వెళ్ళి, అందుకే మార్నింగ్ వచ్చేంత వరకు ఉంచి మార్నింగ్ ఒకసారి ఇంకా వాళ్ళ డాడీకి కూడా పెట్టాను అనమాట. ఎందుకంటే ఇంకా ఆయనకు కూడా పెట్టాలి కదా, సెలబ్రేషన్స్ అంటే ఇంక అందరం చేసుకోవాలి కదా. ఇంకా మా నాయనమ్మ అందరం తిన్నాము, ఇంకా వీడియోస్ ఏం లేవన్నమాట. ఇంకా అట్లా కొంచెం మిగిలించి పిల్లలు నైటే తింటా అన్నారు. లేదు రేపు డాడీ వస్తారు కదా, డాడీకి కూడా పెట్టాలి కదా అనేసి కొంచెం ఉంచి, పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో కొంచెం పెట్టవచ్చులే, అంత ఒకేసారి తింటారా, నైట్ టైము ఇంత స్వీట్ తింటే దగ్గు వస్తుంది అనేసి ఉంచి ఇంకా వాళ్ళ డాడీకి పెట్టేసి పిల్లలకు కూడా పెట్టాను. వాళ్ళు తినేసి హ్యాపీగా స్కూల్కి అయితే వెళ్ళారు.
ఇంకా అదొక హ్యాపీ అనమాట. చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనకి ఇంట్రెస్ట్ లేకపోయినా ఒక్కొక్కసారి వాళ్ళ కోసమైనా చేసుకోవాలనిపిస్తుంది. నేను ఆల్రెడీ నిన్న మీతో చెప్పాను, నాకు ఇంట్రెస్ట్ లేదు బర్త్డే కేక్ కట్ చేయడం ఇవన్నీ ఇంట్రెస్ట్ లేదు అని చెప్పాను. కానీ మా డాడీ మాత్రం నా కోసం తెచ్చారు, కేక్ తీసుకొచ్చారు. నాన్న కేక్ తెచ్చావంటే కట్ చేయరా, పర్లేదులే, ఎప్పుడు ప్రతి సంవత్సరం కట్ చేస్తావు కదా, కట్ చెయ్యి, ఇంకా పిల్లలు కూడా తింటారు కదా హ్యాపీగా అనేసి అని కట్ చేసాము. ఇంకా తలస్నానం అయితే చేశాను. అంటే సెలబ్రేషన్స్ ఇష్టం లేదులే కానీ కనీసం మనం ఇంట్లో తలస్నానం అయినా చేయాలి కదా బర్త్డే రోజు. అట్లా తలస్నానం చేసి కొంచెం ప్రేయర్ చేసుకున్నాను. ఇంక ప్రేయర్ చేసుకొని ఇంకా డాడీ కేక్ తెచ్చాడు కదా, కేక్ కట్ చేశాను. ఇంకా అలా జరిగిందనమాట బర్త్డే. నా బర్త్డే నచ్చిందా మీకు? ఇంకా అదేమన్నమాట. ఇంక మనం గ్రాండ్గా చేసుకునే అవసరం లేదు, ఏదో మన ఇంట్లో మన ఫ్యామిలీ అలా సింపుల్గా చేసుకున్నా చాలు, అదొక హ్యాపీ. ఇంక ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. ఇంకా కేకు హస్బెండ్ రాగానే ఆయన కేక్ పెట్టేసి తిన్నారు వాళ్ళు. ఇంకా ఇల్లు క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా మామూలుగా రొటీన్ నడవాల్సిందే కదా ఇంట్లో, ఇంకా అట్లా అనమాట. ఈరోజు టిఫిన్ ఈరోజు నేను ఇంట్లో చేయలేదు. మా హస్బెండ్ నైట్ డ్యూటీకి వెళ్ళి మార్నింగ్ వస్తారు కదా, మార్నింగ్ వస్తూ వస్తూ టిఫిన్ అయితే తీసుకొచ్చారు. నాకు, మా నాయనమ్మకి, పిల్లలకి ముగ్గురికి టిఫిన్ అయితే తీసుకొచ్చారు. ఇంకా పిల్లలకి స్కూల్ టైం అవుతుంది కదా, లేపి బ్రష్ చేయించాను. పిల్లలు టిఫిన్ తిన్నారు, నేను తిన్నాను, మా నాన్నమ్మ తిన్నారు. ఇంకా తినేసాము. తినేసిన తర్వాత ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఇల్లు క్లీన్ చేసి పిల్లల్ని స్కూల్కి పంపించడం అట్లా అనమాట. మీరు మీ బర్త్డేస్ ఎలా చేసుకుంటారు కంపల్సరీ కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఇంకా చూసారు కదా, ఇంక ఇక్కడ ఏంటంటే ఇల్లులు అవన్నీ క్లీన్ చేసిన తర్వాత పెద్ద బాబు వీడియో తీస్తున్నాడు. పెద్ద బాబుని బయట కూర్చున్నాడు. ఇంకా కొద్దిసేపు మార్నింగ్ ఈవినింగ్ అలా ఆడతారు కదా కొద్దిసేపు అట్లా. ఈరోజు త్వరగా లేసారనమాట. ఎందుకంటే నిన్న కేక్ దాచిపెట్టాను కదా నైట్, బర్త్డే కేక్ కట్ చేసి కొంచెం కేకు మార్నింగ్ తిందూరు దాచిపెడతా, పొద్దున్నే తిందూరు, ఇప్పుడు అంత ఒకేసారి వద్దని దాచిపెట్టాను కదా, ఆ కేక్ కోసమని వాళ్ళు పొద్దున్నే లేచి కూర్చున్నారు. ఇంకా అట్లా అనమాట. ఇంకా వాళ్ళు బ్రష్ చేసి కేక్ పెట్టేసి వాళ్ళ డాడీ టిఫిన్ తెస్తే టిఫిన్ పెట్టేశాను. ఇంకా స్కూల్ టైం ఉంది కదా, ఇంక ఈలోపు కొద్దిసేపు ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా నేనైతే ఎక్కడికి వెళ్ళాను అనుకుంటున్నారా, పాలు తేవడానికి అయితే వెళ్ళాను. చూసారు కదా వాతావరణం అప్పుడప్పుడే తెల్లారుతుందనమాట. ఈరోజు పిల్లలు త్వరగా లేసారు కాబట్టి నా పనులు కూడా త్వరగా కంప్లీట్ అయ్యాయి. ఎందుకంటే పిల్లల్ని లే లే అని లేపుతా ఉండాలి, వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. బట్ ఈరోజు కేక్ కోసం వాళ్ళు త్వరగానే లేసారు. ఇంకా నాకే అనిపించింది పిల్లలు ఇలా తినడానికైనా మనం కేక్ కట్ చేస్తే వాళ్ళు హ్యాపీగా తింటారని.
ఇంకా అదే ఇంకా వీడు వీడియో అయితే షూట్ చేస్తున్నారు. బట్ కెమెరా అయితే ఒక్క స్ట్రైట్గా అయితే పెట్టలేదు, తిప్పుతా ఉన్నాడు కెమెరా. చూస్తున్నారు కదా, కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి, ఎందుకంటే పిల్లలకి <laughs> వీడియో షూట్ చేయడం అవన్నీ రావు కదా. నేనైతే పాలకి వెళ్ళిపోయాను. ఇంకా వాడే వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని అదంతా వాడే వీడియో తీస్తూ ఉన్నాడు. ఇంకా మొత్తం కెమెరా అంతా తిప్పుతూ ఉన్నాడు, అడ్జస్ట్ చేసుకొని చూడండి. అలాగే నేను డైలీ వ్లాగ్స్ చేస్తాను, షార్ట్ వీడియోస్ లాంగ్ వీడియోస్ కూడా చేస్తాను, కంపల్సరీ చూడండి. లైవ్ వీడియోస్ కూడా మధ్యలో లైవ్ వీడియోస్ కూడా చేస్తాను, వీలున్నప్పుడల్లా లైవ్ కూడా చేస్తాను. ఇంకా పాలు తెచ్చేసి పొద్దున్నే టీ పెట్టాలి కదా, ఇంకా నాన్న నేను నానమ్మ వాళ్ళ మా హస్బెండ్ అందరం తాగుతాం కదా. ఇంకా పాలు అయితే తెచ్చాను, పాలు తెచ్చి టీ పెట్టి ఇంక అందరికి ఇస్తాను అనమాట. ఇంకా పాలు అయితే తెస్తున్నాను. ఇంకా మా బాబు అయితే వీడియో తీస్తున్నాడు, చూసారు కదా కెమెరా అయితే ఎలా కదిలిస్తున్నాడో. ఇంకంతే, చిన్నపిల్లలకి ఏం తెలుసు, వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళు తీస్తూ ఉన్నారు. ఇంక ఎట్లా ఒకట్లో కొంచెం మీరే అర్థం చేసుకొని పిల్లల్ని చూడండి. ఇంకెక్కడొచ్చేసి ఇంకా బయట ఊడ్చి చల్లాను. అందరూ నేననే కాదు అందరూ ఊడ్చి చల్లుకుంటారు. ఇంక ఈరోజు అయితే ముగ్గేం వేయలేదు, ఎందుకో కొంచెం ఇంట్రెస్ట్ లేదు, ఇంక ముగ్గు అయితే వేయలేదు. ఇంట్రెస్ట్ అని కాదు, ఇంక వేరే పనిలో పడి ఇంక ముగ్గు గురించి అయితే మర్చిపోయాను. మళ్ళీ తర్వాత గుర్తొచ్చింది, అరే ఈరోజు ముగ్గు వేయలేదుగా అని గుర్తొచ్చింది. అప్పటికే లేట్ అయిపోయింది, బాగా ఎండ వచ్చేసింది. మరి ఇంత లేట్ అయింది, ఇంత ఎండకి బాగోదులే, ముగ్గు వేసుకుంటే పొద్దునే వేసుకోవాలి, ఇంత లేటుగా వేస్తే బాగోదులే అనేసి ఇంక నేనే మళ్ళీ చూసేవాళ్ళు ఇంత టైం లేటుగా వేస్తున్నావు ముగ్గు అనుకుంటారని ఇంక వేయలేదు. ఇంక నేనైతే పాలు తీసుకొని వస్తున్నాను. పాలు తీసుకొని వస్తే వాడు కెమెరా తెచ్చి నా వెనకే షూట్ చేస్తూ ఉన్నాడు. ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లలైతే కేక్ తినేసి టిఫిన్ తినేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు. మా హస్బెండ్ నైట్ డ్యూటీకి వెళ్ళి వచ్చాడు కదా, ఆయన కూడా అన్నం తిన్నాడు, ఇంకా టిఫిన్ ఏం తినలేదు, అన్నం తిన్నాడు. ఇంకా నైట్ రైస్ వండాను పొద్దున్నే, నైట్ చికెన్ కర్రీ ఉంటే అన్నము చికెన్ కర్రీ వేసి తినేసాడు ఆయన. తినేసి పడుకున్నాడు కొద్దిసేపు, ఎందుకంటే నైట్ డ్యూటీ చేసి వచ్చాడు కదా, ఇంకా ఆయన పడుకున్నాడు. ఇంకా మా డాడీ వర్క్కి వెళ్ళిపోయాడు. ఇంకా నాయనమ్మ కూడా టీవీ చూస్తూ కూర్చుంది. ఇంకా నేనేంటంటే ఇంకా ఆకులు అవన్నీ రాలుతాయి కదా, ఆకులు రాలుతాయి, అక్కడ వాటర్ ఆగుతూ ఉంటుంది. ఇంకా చెట్ల ఆకులు అక్కడ వాటర్ అదంతా క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకంతే, ఏదో ఒక పని అనేది ఉంటూనే ఉంటుంది, మనం చెయ్యాలి కానీ, ఆల్రెడీ చెప్పాను మనం చేయాలి కానీ ఇంట్లో ఏదో ఒక పని ఉంటుంది. మనకి ఇంట్రెస్ట్ ఉంటే చేస్తాం, ఇంట్రెస్ట్ లేకపోతే చేయము. ఇంక అట్లా ఇంక అక్కడ ఎప్పుడు వాటర్ ఆగుతూ ఉన్నాయి, వాటర్ ఆగకుండా ప్లాన్ చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇంక వాటర్ ఆగి మనం ఊరికే ఊడవాలన్నా మనకి ఇబ్బందే కదా. అట్లా కొంచెం సైడ్కి ఒక చిన్న కాలువలాగా చేస్తే ఇట్నే చేతులు కడుక్కున్న అంట్లు కడిగేసిన వాటర్ అనేవి ఆ కాలువలోంచి వెళ్ళిపోయి బయట కాలువలోకి వెళ్ళిపోతాయి. ఇంక అట్లయితే చేయాలన్నమాట ప్లాను. ఇంకా పిల్లలు అందరూ వెళ్ళిపోయారు కాబట్టి ప్రశాంతంగా ఉంది. అంటే పిల్లలు వెళ్ళిపోతే ప్రశాంతత అని మళ్ళీ అపార్థం చేసుకోవద్దు. అంటే పిల్లలు ఉంటే ఏంటంటే గోల, కొట్టుకోవడం, తిట్టుకోవడం, వాళ్ళు కొట్టుకుంటున్నారని నేను వాళ్ళని కొట్టడం, ఇదెందుకు స్కూల్కి వెళ్ళిపోయి చదువుకుంటే ఇంట్లో.
హాయ్ అండి, welcome to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? ఇంక ఇప్పుడైతే ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంక ఇప్పుడే జస్ట్ ప్రశాంతంగా అలా కూర్చున్నాను. ఇంక అన్నం తినలేదు. మార్నింగ్ టిఫిన్ చేశానని చెప్పాను కదా, మార్నింగ్ అయితే టిఫిన్ చేశాను. బట్ ఇంకా అన్నం అయితే తినలేదు. ఇప్పుడు తింటాను. వీడియో షూట్ చేసి ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసేసి అన్నం అయితే తింటాను. ఎందుకంటే ఇంకా టిఫిన్ చేసి ఇందాకైతే టీ తాగాను. ఇంకా టీ తాగాను కదా, ఇంకా అప్పుడే తినాలనిపించదు, కొద్దిసేపు ఆగాక తింటాను అన్నము. ఇంకా చెప్పాను కదా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, హస్బెండ్ పడుకున్నాడు, ఇంకా నాయనమ్మ పడుకుంది, నానేమో వర్క్ మీద బయటకు వెళ్ళాడు. ఇంకా వర్క్స్ ఉంటాయి కదా, బయటకు వెళ్ళాడు. ఇంకా నేను జస్ట్ ఇప్పుడు ప్రశాంతంగా అలా కూర్చున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా మార్నింగ్ నుంచి ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. లేచిన దగ్గర నుంచి బయట ఊడవాలి, చల్లాలి, ఇల్లు ఊడవాలి, అంట్లు కడగాలి, బట్టలు ఉతకాలి, పిల్లల్ని లేపాలి, స్కూల్కి రెడీ చేయాలి, పంపించాలి. ఇంకా అట్లా ఏదో ఒక పని ఉంటుంది. మళ్ళీ ఇంకా మళ్ళీ టీ పెట్టి అందరికి ఇచ్చేసి వాళ్ళకి అందరికీ అన్నం పెట్టేసి అట్లా అనమాట. అంటే నాకనే కాదు, ప్రతి ఒక్కరికి అంతే ఉంటుంది, ప్రతి ఒక్కరు చేసుకుంటారు, నేననే ఏం చెప్పట్లేదు. ఇంకా ప్రశాంతంగా ఇప్పుడైతే అలా కూర్చున్నాను. చేయాలంటే ఇంకా ఏదో ఒక పని ఉంటుంది, బట్ ఇంకా పొద్దుగూకులు ఏం చేస్తాను చెప్పండి. అందుకని మధ్యాహ్నం కొద్దిసేపు టీవీ చూస్తూ అన్నం తిని పడుకుంటే పడుకుంటాను, లేదంటే టీవీ చూస్తూ ఉంటాను. మళ్ళీ 3-4 కాడ నుంచి మళ్ళీ పనులు స్టార్ట్ ఉంటాయి కదా, మళ్ళీ సాయంత్రం పనులు, ఇంకా అట్లా అనమాట. ఇంకా అదే చెప్పాను కదా, నాకైతే బర్త్డే అయితే ఇంట్రెస్ట్ లేదు. నిన్న పెట్టాను కదా వీడియో, ఈరోజు నా బర్త్డే ఏం చేసుకోలేదు, ఇంట్రెస్ట్ లేదని. ఇంకా ఆల్రెడీ మళ్ళీ చెప్పాను, <laughs> మళ్ళీ చెప్తున్నాను. ఇంకా నైట్ నాన్న కేక్ తెచ్చాడనమాట. ఇంకా కేక్ తెచ్చి చికెన్ అవన్నీ తెచ్చాడు. ఇంకా కేక్ కట్ చేశాను. పిల్లలైతే హ్యాపీగా ఫీల్ అయ్యారు. కేక్ కట్ చేసి వాళ్ళు హ్యాపీగా తిన్నారు. మళ్ళీ దాచిపెట్టి మార్నింగ్ ఇచ్చాను హస్బెండ్కి, పిల్లలకి ఇచ్చాను, వాళ్ళు హ్యాపీగా తిన్నారు. ఇంకా అప్పుడప్పుడు పిల్లల కోసమైనా మనం కూడా అట్లా చిన్న సెలబ్రేషన్స్ చేసుకుంటే బాగుంటుంది. కొంచెమంది బర్త్డేస్ ఫంక్షన్స్ అంటే చాలా గ్రాండ్గా హెవీగా చేసుకుంటారు. బట్ మనం అంత హెవీగా అవసరం లేదు, మనకున్నంతలో మనం సింపుల్గా చేసుకోవచ్చు అనమాట.
ఏదైనా గ్రాండ్గా చేసుకున్నామా సింపుల్గా చేసుకున్నామా అని కాదు, జస్ట్ అలా చేసుకున్నామా లేదా అదే ఇంపార్టెంట్ చాలు. ఇంకా హ్యాపీ అనేది మనకి ఎంత పెద్ద హ్యాపీకి పోవాల్సిన అవసరం లేదు. అంత పెద్ద గ్రాండ్ ఫంక్షన్స్ అంత హ్యాపీగా అంటే ఎవరిష్టం వాళ్ళది, నేను ఎవరిని ఏమనట్లేదు, ఎవరిష్టం వాళ్ళది, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు అంతే. ఇంకా అన్నం అయితే తినలేదు, ఇంకా కూర చేసి పెట్టాను. ఈరోజు కూర వచ్చేసి చిక్కుడుకాయ టమాటా చేశాను. అంటే చెట్టుకి చిక్కుడుకాయలు ఉంటాయి కదా, నాన్న తెచ్చారు చిక్కుడుకాయలు అయితే తెస్తే చిక్కుడుకాయ టమాటా కూర అయితే చేసి పెట్టాను. ఇంకా నాన్న అన్నం తినేసి బయటికి వెళ్ళారు ఇప్పుడే. ఇంకా నేను కూర చేసి పెట్టాను, ఇంకా తినలేదు, తినాలి. ఇంకా అదనమాట. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. మీరు వీడియో చూస్తున్నారు కానీ ఒక లైక్ ఇవ్వట్లేదు. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కనే ఒక చిన్న బెల్ సింబల్ ఉంటుంది. బెల్ సింబల్ నొక్కితే వెంటనే ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను ఇక్కడ వీడియో మాట్లాడి వీడియో పెడతాను కదా, నేను వీడియో పెట్టగానే మీకు వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. నేను అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్లో వస్తుంది. అప్పుడు నేనేం వీడియో పెట్టానని మీరు వెంటనే వీడియో ఓపెన్ చేసి చూడొచ్చు, అట్లా అనమాట. అందువల్ల ఇంకా అదే రీజన్. ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కంపల్సరీ నేను డైలీ వీడియోస్ చేస్తాను. 11, 12, 1, 2, రెండింటి లోపు, 11 నుంచి 2 లోపు వీడియో పెట్టేస్తాను. ఇంకా షార్ట్ వీడియోస్ అంటారా, మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ నైట్ ఎప్పుడైనా షార్ట్ వీడియోస్ అంటే నార్మల్గా పెట్టేస్తాను. నా లైఫ్ స్టైల్ వ్లాగ్ అయితే మధ్యాహ్నం 11 నుంచి 2 లోపు పెడతాను. కంపల్సరీ ఈ టైంలలో వీడియో చూడండి. అలాగే వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే నేను ఏం చేశాను, మీతో ఏం మాట్లాడాను, ఆ డీటెయిల్స్ అన్నీ తెలుస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you, bye bye.